ఇప్పుడు రోడ్డు పెట్టాడు, రోడ్డు పెట్టాడు కానీ డ్రైన్ పెట్టలే.
ఆ, పెట్టలేదు. అవును,
రోడ్డు పెట్టి డ్రైన్ పెట్టకపోతే మరి డ్రైన్ ఎటు వెళ్తుంది?
ముందు డ్రైన్ అవ్వాలి, తర్వాత రోడ్డు అయితేనే మ- దాని ఇది బాగుంటుంది.
డ్రైనేజ్ లేకపోతే రోడ్డు మీద నీరు పడుతుంది.
అందరికీ నమస్కారం. ఎప్పటి నుండో ఇక్కడ దీర్ఘకాలికంగా డ్రైనేజ్ సమస్య ఈ ఏ కాలనీకి బి కాలనీకి ఉండడం అయింది. దీంట్లో ఈ ఏ కాలనీలో భాగంగా Indiranagar colony, Govindanagar colony, Sai Lakshmi Nagar colony, Lakshminagar colony, Sriram Nagar colony ఇవన్నీ కూడా మేము ఈరోజు తిరగడం జరిగింది.
Sriram
ఈ కార్యక్రమంలో కమిషనర్ గారు, అలాగే ఎంఈఓ గారు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు అందరూ కూడా, సచివాలయ సిబ్బంది, ఈ ప్రాంత సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. దీంతో పాటుగా ఈ వార్డు లీడర్స్ అయినటువంటి అంబటి అమ్మాజమ్మ గారు, అలాగే అల్లు నరసయ్య గారు, మన మా ప్రధాన విజయరామ్ గారు, వాకర్స్ క్లబ్ మురళి గారు, అందరూ ఇతర పెద్దలు, కాలనీ కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ప్రధాన విజయ్ ప్రధాన విజయ్.
అలాగే ప్రతిది కూడా మేము చూసాము, ప్రతిపాదనలు సిద్ధం చేయమన్నాం. ఎట్టి పరిస్థితుల్లో డ్రైనేజ్ వ్యవస్థని ఇక్కడ మెయిన్ మరుగుపరచడానికి మేము పూర్తిగా బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఇది పంచాయతీ ఉన్నందువల్ల ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా పెద్ద ఎత్తున సీసీ రోడ్స్ వేయడం జరిగింది. అంతకుముందు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మట్టి రోడ్లు తప్పించి ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. పద్నాలుగు పంతొమ్మిదిలో మేము సీసీ రోడ్లు వేసాం. పంతొమ్మిది ఇరవై నాలుగులో తట్టి మట్టి కూడా ఈ ప్రాంతంలో వేయలేదు. అత్యంత రెవెన్యూ వచ్చినటువంటి ప్రాంతం ఇది. దీన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దాల్సింది పోయి ఇక్కడ కనీసం మౌలిక వసతులు లేని పరిస్థితిలో ఈ ప్రాంతం ఉంది. కనుక ఇక్కడ ఉన్న రామిగడ్డ ఒకటి మళ్ళీ కొంచెం బాగు చేసి ఆధునీకరణ చేసి, అలాగే మిర్తిబట్టి ఒకటి ఆధునీకరణ చేయాలి. ఎక్కడికక్కడ ఆక్రమణలు ఉన్నాయి. దీంతో పాటుగా ఈ కాలనీలకి దానికి కనెక్టింగ్ డ్రైన్స్ ఇచ్చి లాస్ట్లో మినీ ఎస్టీపీ ప్లాంట్స్ పెట్టడానికి కూడా మేము ఆలోచిస్తున్నాం. తప్పకుండా ఈ రెండు నెలల్లో వీలున్నంత వరకు డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడానికి మేము పూర్తి బాధ్యత తీసుకుంటూ దీర్ఘకాలికంగా ఉన్న కొన్ని సీసీ రోడ్లు కూడా అవి వీలైనంత త్వరగా కొన్ని టెండర్స్ పిలిచాం, మరికొన్ని ఎస్టిమేషన్స్ అయ్యి త్వరలో టెండర్లు పిలిచి ఇవన్నిటికి సీసీ రోడ్లు వేసి డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరి వద్ద నమస్కారం. అలాగే డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ విషయంకి వస్తే అమృత్లో మనకి టెన్ థౌజండ్ ట్యాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరికైనా డ్రింకింగ్ వాటర్ ట్యాప్స్ కావాలంటే అది కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఆలు ఎంత రెడీ మన ఆలు ఎంత రెడీ?